నేను చెప్పేది వింటే మీ ఫోన్ అస్సలు హ్యాక్ అవ్వదు. సాధారణంగా మన ఫోన్ హ్యాక్ అవ్వడానికి రీజన్స్ ఏముంటాయంటే, మనకి మెసేజ్ వస్తుంటే మీరు ఈ బోనస్ గెలిచారు, లేకపోతే మీకు ఈ లోన్ వస్తుంది, లేకపోతే ఇది వస్తుంది, మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయని చెప్పేసి ఫేక్ లింక్స్ మన మొబైల్కి మెసేజ్ లాగా వస్తుంటాయి కదా. అందుకనే టెలికామ్ అథారిటీ వాళ్ళు ఒక కొత్త అప్డేట్ తీసుకొచ్చారు. అదేంటంటే, మీరు ఒకసారి మీ మెసేజెస్లోకి వెళ్ళి చూడండి. ప్రతి మెసేజ్ పక్కన మీకు ఐఫోన్ పెట్టి ఎస్ అని, పి అని, జి అని, టీ అని మీకు కనిపిస్తూ ఉంది కదా. అవేంటో ఇప్పుడు మీకు చెప్తాను. దాన్ని బట్టి మీరు కొంచెం సేఫ్ సైడ్ అయితే ఉండొచ్చు. ఫస్ట్ మీకు పి అని ఉందంటే అది ఒక ప్రమోషనల్ ఎస్ఎంఎస్ అనమాట. ఏదో ఒక కంపెనీ, ఏదో ఒక ప్రమోషనల్ ఎస్ఎంఎస్. అండ్ ఎస్ అని ఉంటే అది సర్వీస్ రిలేటెడ్, కస్టమర్ ఎంగేజ్మెంట్కి సంబంధించిన సర్వీస్ రిలేటెడ్ అనమాట. అదే మీకు టీ అని ఉంటే మాత్రం ట్రాన్సాక్షన్స్ అనమాట. అంటే మీరు బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ ఏదైనా సరే లావాదేవీలకి సంబంధించింది. జీ అని ఉంటే మాత్రం గవర్నమెంట్ ఆథరైజ్డ్ ఎస్ఎంఎస్ఎస్ అనమాట. ఇవి కాకుండా, ఈ ఫోర్ ఐఫోన్ వచ్చి ఈ నాలుగిట్లో ఏది కాకుండా వేరే ఎస్ఎంఎస్ ఏదైనా వస్తే, ఎస్పెషల్గా ఫిషింగ్ మెయిల్స్ అందులో ఏమైనా ఉంటే, సారీ, ఫిషింగ్ లింక్స్ ఏమైనా ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ లింక్ మీద క్లిక్ చేయకండి. వెంటనే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అందరూ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటారు.